ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్ భగవద్గీత పదవ అధ్యాయం విభూతి యోగం చదువుకుంటున్నాం కదా మనం. ఈరోజు ముప్పై మూడు ముప్పై నాలుగు శ్లోకాలు చూద్దాం. ఒక ఒకసారి నిన్నటి ప్రశ్న, ఉచ్చైశ్రవసం అనే గుర్రము లేదా అశ్వము పాలకడలిలో నుంచి ఉద్భవించినప్పుడు అది ఎవరు తీసుకున్నారు అనే ప్రశ్నకు సమాధానం ఎవరైనా చెప్తారా టక్కున? రాక్షసుడైనా కానీ ఒక రాక్షసుడు చాలా మంచివాడన్నమాట, ఆ పరమ విష్ణు భక్తుడు, అతను బలి చక్రవర్తి. బలి చక్రవర్తి ఆ అశ్వాన్ని తీసుకుంటాడు. నిన్న అరుణ కుమారి గారా ఎవరో చెప్పారు ఈ సమాధానం.
నేను చెప్పాను శిరీష.
శిరీష గారు. మళ్ళీ ఈ దివ్యమైనవి ఏవైనా కూడా ఆ ఎంత ఎంతకాలం రాక్షసుల వద్ద ఉన్నా కూడా మళ్ళీ అవి లోక కళ్యాణాని కోసం ఉపయోగపడాలి కాబట్టి మళ్ళీ దేవతల దగ్గరికి అవి వస్తాయి. కాబట్టి అది ఇంద్రుడి దగ్గర కూడా ఉంటుంది అని చెబుతారు. కొన్ని చోట్ల మనకు అలా కూడా కనిపిస్తుంది. ఐరావతము, ఐరావతం కూడా దివ్యమైన ఒక ఏనుగు, వజ్రాయుధము, ఆయుధాల్లోకెల్లా చాలా శ్రేష్టమైనది వజ్రాయుధం, అది ఇంద్రుడి దగ్గరే ఉంది. ఇవన్నీ దేవతల దగ్గర ఎందుకు ఉన్నాయి అని అంటే, దేవతలు రాక్షసులు, మనం దైవాసుర సంపద విభాగ యోగంలో చూస్తే ఆ దైవీ గుణాలు ఆసురి గుణాలు, దైవీ సంపత్తి ఆసురి సంపత్తి అని చూసాం. దైవీ సంపత్తి అంటే ఏంటి? మంచి స్వభావము, అంటే ధైర్యము, ధృతి, ఆ తర్వాత సాత్విక స్వభావము, ప్రేమ గుణము, దాన గుణము, ఇలాంటివన్నీ కూడా దైవీ సంపత్తి కిందికి వస్తాయి. ఆసురి సంపత్తి అంటే ఏంటి? క్రోధము, ఆవేశము, లోభము, కామము, మోహము, ఇలాంటివన్నీ కూడా, ఇతరుల్ని హింసించటము, ఇలాంటివన్నీ ఆసురి గుణాలు కిందికి వస్తాయి. మరి దివ్యమైన వస్తువులు, దివ్యమైన ఇలాంటి జంతువులు ఇవన్నీ కూడా మంచి చేస్తాయి. కల్పతరువు, కామధేనువు ఇలాంటివన్నీ కూడా అడిగిన వెంటనే అన్ని ఇచ్చేస్తాయి. ఇవి లోక కళ్యాణానికి ఉపయోగపడతాయి. ఇవి రాక్షసుల వద్ద ఉన్నాయనుకోండి, కొన్ని రోజులు కొంతమంది రాక్షసులు బాగా ఆ వాడుకుంటారేమో వాటిని. కానీ ఆసురీ స్వభావం అనేది స్వాభావికంగా వాళ్ళలోకి వస్తుంది కాబట్టి అలాంటి మంచి మంచి శ్రేష్టమైన వస్తువులు అసురుల దగ్గర కన్నా దేవతల దగ్గర ఉంటేనే అవి ఎప్పటికీ కూడా సురక్షితంగా ఉంటాయి, మంచికి ఉపయోగపడతాయి అని ఈ దివ్యమైనవన్నీ కూడా ఆ దేవతలకి మాత్రమే భగవంతుడు చెందేలాగా చేస్తాడు. బలిచక్రవర్తిని పాతాళానికి ఆ వామన అవతారంలో తొక్కేస్తాడన్న విషయం మనకు తెలుసు కదా.
అంటే ఎప్పుడైనా కూడా బలిచక్రవర్తికి మోక్షాన్ని ప్రసాదిస్తూనే ఆసురీ స్వభావం ఉన్నటువంటి వాళ్ళని నిగ్రహించడం కూడా భగవంతుడి యొక్క కర్తవ్యం. దేవతలని వాళ్ళకి కావాల్సినవన్నీ వాళ్ళకి సమకూర్చితే వాళ్ళు లోక కళ్యాణానికి ఉపయోగపడే పనులు చేస్తారు. రాక్షసులని ఎప్పటికప్పుడు నిగ్రహిస్తూ ఉండాలి. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతామని చెప్తాడు కదా, నాలుగో అధ్యాయంలో ఉంటుంది అది, చతుర్థ అధ్యాయంలో. సో అది ఉచ్చైశ్రవసము అనే దివ్యమైన గుర్రం బలి చక్రవర్తి తీసుకున్నాడు. మళ్ళీ అది దేవతల వద్దకే వస్తుంది. దా అది మంచిగా ఉపయోగపడాలి అంటే దేవతల దగ్గరికి అది మళ్ళీ రావాలి. కాబట్టి ఇంద్రుడి వద్ద కూడా ఉంది అని మనం కొన్ని చోట్ల చదువుతాం. ముప్పై మూడవ శ్లోకం చూడండి అందరూ. అక్షరాణాం అకారోస్మి ద్వంద్వః సామాసికస్య చ అహమేవాక్షయః కాలో ధాతాహం విశ్వతో ముఖః. అక్షరాణామకారోస్మి అక్షరాణాం అకారోస్మి ద్వంద్వః సామాసికస్య చ ద్వంద్వః సామాసికస్య చ అహమేవాక్షయః కాలో అహమేవాక్షయః కాలో ధాతాహం విశ్వతో ముఖః ధాతాహం విశ్వతో ముఖః. అక్షరాలలో అక్షరాణం అకారః అస్మి, అకారాన్ని నేను, అకారంతోనే కదా వర్ణ వర్ణమాల మొదలయ్యేది, కాబట్టి అకారాన్ని నేను. ద్వంద్వ సామాసికస్య, సామాసిక అంటే సమాసాలు ఉంటాయి కదా, సమాసాల్లో నేను ద్వంద్వ సమాసాన్ని అంటే జంట, ఏదైనా రామ లక్ష్మణులు, సీతారాములు, ఇలా జంట పదాలు ఏవైతే ఉంటాయో మనం వాటిని ద్వంద్వ సమాసం అని పేర్కొంటాం. సమాసాల్లో ద్వంద్వ సమాసాన్ని నేను, ఇది వ్యాకరణం గురించిన విషయాలు. అక్షయ కాలః అహమేవ అక్షయ కాలః, నేను అక్షయము, క్షయము లేని కాలమును, అంటే ఆది అంతము లేని మహాకాలాన్ని నేను. కాబట్టి భగవంతుడి పుట్టుకని, భగవంతుడి అంతమును అసలు ఎవ్వరూ తెలుసుకోలేరు, ఎందుకంటే ఆయన అనంతుడు, ఆది అంతము లేనివాడు. మహాకాలాన్ని, అక్షయ కాలాన్ని నేను. ధాతాహం విశ్వతోముఖః, ఉమ్. విశ్వతోముఖ అనంటే విరాట్ పురుషుడు. విరాట్ పురుషుడు అంటే ఇది కూడా అంతే, ఆది అంతము లేని పురుషుడు అన్నమాట. అసలు ఎక్కడ మొదలయ్యాడో ఎక్కడ ఆ చివర అనేది ఉందో మనం కనిపెట్టలేము. అంతటి ఆ విశ్వరూపము ధరించి ఉన్నవాడు భగవంతుడు. కాబట్టి అలాంటి సర్వతోముఖమైనటువంటి రూపము నాది. ఇక్కడ ఉన్నాను ఇక్కడ లేను అనడానికి ఏమీ లేదు, నేను అంతటా ఉన్నాను. కాబట్టి విశ్వతోముఖుడిని నేను. ఆ విశ్వరూపము దాల్చి అన్నింటినీ నేను ధరించి ఉన్నాను, అన్నీ నాలోనే ఉన్నాయి. శ్రీకృష్ణుడు, చిన్ని కృష్ణుడు యశోదాదేవికి చూపెడతాడు కదా విశ్వరూపము, ఆయన నోటిలోనే సమస్త బ్రహ్మాండాలన్నీ ఉన్నాయి అని. కాబట్టి అది అక్కడ మనకి కనబడుతుంది. ఆ విశ్వరూప సందర్శనం అనేది యశోదాదేవికి కలగజేసినట్లుగా అన్నింటినీ నేనే ధరించి ఉన్నాను అని చెప్పాడు కదా, చెప్పకనే చెప్పాడు అక్కడ. అలా అది ఇక్కడ మనకి గీతలో చెబుతున్నాడు.